ఒక మాట ఏంటంటే, అది ఒక సేవకుడు ఫ్లైట్ ఎక్కి వస్తూ ఉన్నాడు, వచ్చాడు. ఆ ఫ్లైట్లో ఉన్నామే ఆ సేవకుడి కంటే ముందు వచ్చేసి బాత్రూమ్ కడుగుతూ ఆ సేవకుడు వచ్చినప్పుడు అయ్యా రండి అని లోపలికి ఆహ్వానించింది. అంటే బాత్రూమ్ కడిగి అప్పుడే వచ్చి బ్రష్ అయిని చేతిలో పట్టుకుని ఈ ఫ్లైట్ నుంచి దిగి వచ్చిన దైవ సేవకుడు లోనుకు వస్తున్నప్పుడు అదే ఫ్లైట్ నుండి వచ్చిన ఒక ఆమె బాత్రూమ్లు కడిగి మందిరంలో బయటకు వచ్చి అయ్యగారు రండి కూర్చోండి అని పిలుస్తుంది. ఆయన గుర్తించి, ఏమా నువ్వేంటి బాత్రూమ్ కడుగుతున్నావు, మాతో పాటే కదా నువ్వు కలిసి వచ్చింది, ఫ్లైట్లో వచ్చావు, నువ్వు ధనవంతురాలుగా ఉన్నావు, ఏంటి మాకంటే ముందు ఎప్పుడు వచ్చావు, ఎప్పుడు బాత్రూమ్ కడుగుతున్నావు, ఏంటమ్మా అంటే, అసలు మీరు ఏం చేస్తారమ్మా అంటే ఆమె చెప్తుంది, అయ్యా నా జాబు నేను పైలట్ని, విమానం నడిపించే ఆమె నేనే, మీరు ఎక్కిన విమానాన్ని నడిపించేది నేనే, లేకపోతే అనేక విమానాలు నడిపించేది నేనే, నేను పైలట్ అని చెప్పి నా జీతం కొన్ని లక్షలు ఉంటుంది నెల వచ్చేసరికి, కొన్ని కోట్లు సంపాదిస్తాను సంవత్సరం వచ్చేసరికి అని చెప్పి. అదేంటమ్మా మరి అంతా ఉద్యోగం చేసే వ్యక్తివి ఈరోజు నువ్వు బాత్రూంలో బాత్రూమ్ కడుగుతున్నావు ఏంటంటే, ఆమె చెప్పిందయ్యా నేను ఎంత గొప్పదాన్నైనా బయట ఎంత సంపాదించినా నా దేవుని మందిరంలో నేను ఒక పని మనిషిని, ఒక పని మనిషిని, దేవుని మందిరంలో ఒక పని మనిషిని నేను, దేవుని దృష్టిలో నేను పనివాడిగా ఉండాలి. సరే, ఈమె ఏం చేసిందంటే, అయ్యా నేను దేవుని సన్నిధిలో ఎప్పుడూ పని మనిషినే, దేవుని పనివాడిగానే నేను ఉంటా, దేవుని పని చేసేవాడిగానే ఉంటాను. కారు ఎక్కిన తర్వాత నేను ఏసీ రూములో ఆ రూములు ఈ రూములు కావాలని నాకు అది ఇస్తే నేను వస్తాననే వ్యక్తిని కాదు. కారు ఎక్కెళ్ళ నేను ఏ పాకలో ఉండమంటే ఆ పాకలో ఉంటా. అందుకనే తగ్గించుకుని ఉన్నవాడిని దేవుడు ఎప్పుడు కూడా హెచ్చించబడతాడు. ఏమంది ఏమని చెప్పింది, నేను దేవుని దృష్టిలో ఎప్పుడు పనివాడిని. అమ్మ మేము ఏసీ రూములోకి వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి వచ్చాం, మీరు ఏంటమ్మా డైరెక్ట్ వచ్చేసారంటే, నా దేవుని సన్నిధిలో నేను పని పనిదానిని, పని చేసే ఆ వ్యక్తిని. ఆ పనివారుగా ఉన్నప్పుడు యేసయ్య ఏం చేస్తాడు తెలుసా? మిమ్మల్ని హెచ్చిస్తాడు. అది గుర్తుపెట్టుకోండి. సరే, ఈ వంద నేను ఎప్పుడు కూడా దేవుని సన్నిధిలో పనివాడిని, పని మనిషిని అని చెప్పింది. తర్వాత ఆ సేవకుడు ఏమన్నాడు తెలుసా? అమ్మా ఆ పీఠం పైకి ఎక్కి నేను కాదు వాక్యం చెప్పాల్సింది, నువ్వు చెప్పాలన్నాడు.
ఎందుకన్నాడు తెలుసా? నువ్వు అంతా తగ్గించుకుని జీవిస్తున్నావు, నేను అర్హుణ్ణో కాదో కానీ నువ్వైతే అర్హురాలివే. ఎక్కడికి వెళ్ళి వాక్యం పీఠం ముందు వెళ్ళి, అంటే బలిపీఠం దగ్గరికి వెళ్ళి వాక్యం చెప్పటానికి నేను అర్హుణ్ణో కాదో నాకు అర్థం అవ్వట్లేదు కానమ్మా నువ్వైతే అర్హురాలివే, ఎందుకంటే నిన్ను నువ్వు అంతగా తగ్గించుకుని. ఆ తగ్గింపు ఉన్నవారు హెచ్చించబడతారు. అదే ఈరోజు వాక్యంలో దేవుడు చెప్పే మాటలు కాస్త ఎవరైతే తగ్గించుకుంటారో ఖచ్చితంగా వారు ఒకరోజు హెచ్చించబడతారు. ఒక ఎప్పుడైతే మనం తగ్గించుకోబడతామో ఒకరోజు ఖచ్చితంగా మనం హెచ్చించ. ఆ తగ్గింపు లేని బ్రతుకులు ఏనాటికైనా ప్రడదోయబడతాయి, తొయ్యబడతాయి ఒకరోజు. అది ప్రతి ఒక్కరు గమనించాలని దేవుని వాక్యం ఈరోజు ప్రత్యేక మనతో మాట్లాడుతుంది. పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్.